నమస్తే, welcome to leaders news. Obili గ్రామానికి చెందిన ప్రవీణ్ క్యాన్సర్ చికిత్స చేసుకుంటూ ఆర్థికంగా కొంత ఇబ్బందికర పరిస్థితులలో ఉన్నట్టు అతని మిత్రులు క్యాన్సర్ వ్యాధిగ్రస్తునికి రోజువారీ మందుల కొరకు కొంత ఆర్థిక సాయం చేయమని లయన్స్ క్లబ్ సభ్యులను కోరగా లయన్స్ క్లబ్ సభ్యులు తక్షణమే స్పందించి మంగళవారం ప్రవీణ్ కు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పదివేల రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా విభా ఎరుడైట్ పాఠశాల అధ్యక్షులు డాక్టర్ జయభాస్కర్ రావు మాట్లాడుతూ క్యాన్సర్ ను ప్రమాదక దశలోనే గుర్తించి చికిత్స ద్వారా నివారించుకోవచ్చన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. అనంతరం లయన్ మన్నం రామ్మోహన్ మాట్లాడుతూ క్యాన్సర్ సోకిన ప్రవీణ్ అనే ఈ యువకుడికి తిరుపతిలోని టాటా డిబిఆర్ క్యాన్సర్ హాస్పిటల్స్ లో ఉచితంగా వైద్య సేవలు పొందేందుకు లయన్స్ క్లబ్ సహాయ సహకారాలు అందిస్తున్నారన్నారు. వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ప్రతి ఒక్కరూ క్యాన్సర్ పరీక్షలు చేయించుకుని తద్వారా మొదటి దశలోనే క్యాన్సర్ సోకుతున్నట్టు గుర్తిస్తే నివారించుకుని కుటుంబాలతో ఆనందంగా జీవించవచ్చన్నారు. కార్యక్రమంలో doctor Bachu Jayabhaskar Rao, lion Mannam Rammohan, S I lion Kurra Mani Yadav, Kothapalli Rajachari, Dasari Narasimhulu, advocate Medapothula Ramu, Gandham Gangadhar మరియు గుండు సురేష్లు పాల్గొన్నారు.
అతనికి ఇవాళ మేము అందజేయడం జరుగుతోంది. అలాగే క్యాన్సర్ గురించి మన డాక్టర్ సార్ గారు కూడా కొన్ని సూచనలు కూడా వారికి చేయడం జరిగింది. తిరుపతికి సంబంధించి రెండు క్యాన్సర్ హాస్పిటళ్ళు మనకు అందుబాటులో ఉన్నాయి. ఒకటి టాటా క్యాన్సర్ హాస్పిటల్ మరియు డిబిఆర్ క్యాన్సర్ హాస్పిటల్ ఉంది. వీటిలో కూడా మేము ఏమైనా ఆయనకు సహాయం చేసి ప్రయత్నించగలమని సార్ కూడా తెలియజేశారు. ఈ ద్వారా కూడా ఆయనకు మేము కొంత సహాయం చేయగలము. కాబట్టి క్యాన్సర్ను నివారించవచ్చు, అయితే మొదటి దశలోనే మనం గుర్తించాలా దాన్ని. కాబట్టి ఈ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ప్రజలకు తెలియజేయడం ఏంటంటే క్యాన్సర్ను ముందస్తుగానే గుర్తించాలా. కాబట్టి ఇవాళ ప్రభుత్వం చాలా క్యాన్సర్ పరీక్షలు కూడా నిర్వహిస్తుంది. అప్పుడప్పుడు క్యాన్సర్ పరీక్షలు కూడా చేసుకోవాలా. చేసుకొని క్యాన్సర్ నివారించి వాళ్ళంతా సుఖ సంతోషంగా ఉండాలని ఈ క్లబ్ తరఫున మేము కోరుకుంటూ ముగిస్తున్నాం.